హాయ్ అండి, నమస్తే అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇక ఇవాళ రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. కరెంట్ ఫీలింగ్స్ తీసి చాలా రోజులైంది. సో ఈ రోజైతే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే చూద్దాము, ఎలా ఉన్నాయి అనేది. ఓకేనా? ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు, ఏముంది వాళ్ళ మనసులో అయితే చూద్దాం. ఓకే, మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. ఎవరైతే మీకు దూరమైన పర్సన్, నో కాంటాక్ట్, సపరేషన్, ఎవరైతే మీకు దూరంగా ఉన్నారో వాళ్ళ గురించి అయితే వాళ్ళ నేమ్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఓకేనా? అలాగే వాళ్ళ నేమ్ చెప్పుకోండి, అలాగే వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క. అలాగే ఈ రీడింగ్కి మీరు కనెక్ట్ అవుతున్నట్టుగా ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వాళ్లకు దూరమైన పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే తెలియచేయండి. ఓకేనా? వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ ఎలా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు తెలియచేయండి. మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ప్లీజ్ చెప్పండి, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇంకా చెప్పండి. Bottom of the deck, Four of Pentacle.
మీ పర్సన్కి మీరు పాస్ట్లో చాలా సహాయం చేశారు. వాళ్ళకన్నీ మీరే సమకూర్చారన్నమాట. వాళ్ళ కోరికలు, వాళ్ళకేం సహాయం కావాలో టయానికి అన్నీ మీరే అనేది వాళ్ళకి సర్దుబాటు అనేది చేశారు. I mean వాళ్ళకన్నీ మీరు అందించడం అయితే జరిగిందన్నమాట. అన్ని చేసినా కానీ మీ మనసుకైతే హార్ట్ బ్రేక్ అయితే చేసి వెళ్ళిపోయారు. మీ రిలేషన్లో బాగా ప్రాబ్లమ్స్ అనేది వచ్చాయి. వాళ్ళల్లో మీరు సక్సెస్ చూడాలనుకున్నారు, చూశారు, కానీ మీకు హార్ట్ బ్రేక్ అనేది ఇచ్చేసి వెళ్ళారు. మీ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే వాళ్లకు ఎంత వస్తున్నా సరిపోదు, ఎంత తీసుకున్నా సరిపోదు, మీ దగ్గర నుంచి ఇంకా కావాలి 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 అంటూనే మిమ్మల్ని సాధిస్తారన్నమాట. వాళ్ళకు ఎంతున్నా సరిపోదు, అలాంటి వ్యక్తులు అన్నమాట. వీళ్ళెక్కడా కూడా కంఫర్ట్గా ఉండలేరు. ఎందుకంటే నాకు చాలలేదు, నాకు సరిపడినంత రాలేదు అనే ఆలోచనే తప్ప, ఎవరైనా ఇస్తారా అని ఎదురు చూపులే తప్ప ఉన్నది సరిపోదు. మనుషుల మధ్యలో వచ్చినా కానీ కంఫర్ట్గా ఉండరు అన్నమాట వీళ్ళు. ఎంతసేపు వీళ్ళకి డబ్బు దాహం అన్నమాట మీ పర్సన్కి. ప్రజెంట్ ఎలా ఉన్నారంటే మిమ్మల్ని చూసి వాళ్ళు నిలవలేకున్నారన్నమాట. ఎలాగైనా మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే మీరు అలా తయారయ్యారు, అంత అందంగా ఉన్నారు, మీ వెనకాల అన్నీ ఉన్నాయి అనేది చూస్తున్నారు. ముందు మీ వెనకాల గ్రోత్ చూసే వీళ్ళు మీ వెంటబడ్డారు. చెప్పుడు మాటలు విని మీకు దూరం అయ్యారు. మీకు దూరమైన తర్వాత అయితే ప్రజెంట్ ఎలా ఉన్నారంటే మళ్ళా మీ దగ్గరికి రావాలి, మళ్ళా మీకు ఒక ఆఫర్ అనేది ఇవ్వాలి, ఒక ఆఫర్తో వస్తున్నట్లు మీ దగ్గరికి రావడము, మళ్ళా మీకు మాయమాటలు చెప్పడము, కొద్ది రోజులు ఉండడము, మళ్ళా మీ దగ్గర సహాయం పొందడము, వీళ్ళ ఇంటెన్షన్ అంతా ఇలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ వెనకాల ఉన్న ఆ గ్రోత్ని, అంటే మీకు అన్నీ ఉన్నాయి, ధనం కావచ్చు, మీరు లగ్జరీ లైఫ్ అనేది గడుపుతున్నారన్నమాట. సో వాళ్ళు దానికోసమే రావాలనే ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. అలాగే ఫీలింగ్స్ కూడా మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ని అణిచివేసుకుంటున్నారు. ఆ ఫీలింగ్స్కి అణిచివేసుకుంటూ కూడా డిప్రెషన్లో ఉన్నారు. కొంతమంది అడిక్షన్స్ కూడా అలవాటు పడ్డారు, వ్యసనాలకైతే అలవాటు పడ్డారు. మర్చిపోలేకపోతున్నారు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళకి మళ్ళా కలవాలి, మీతో ఎలాగైనా నేను ఈ రిలేషన్లో ఎలాగైనా మిమ్మల్ని సాధించుకోవాలి అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కు ఉంది. పాస్ట్లో మీ సహాయం పొంది మీ దగ్గర నుంచి తీసుకుంటూ అన్నీ కూడా తన స్వార్థంగా నచ్చినప్పుడు రావడము మీ దగ్గరికి, మళ్ళా మీ నుంచి వెళ్ళడము అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఎలా అంటే మీరే గుర్తొస్తున్నారు, మీరు కావాలి ఎలాగైనా అనే ఆలోచనతో ఉన్నారు. నేను మోసం చేశాను అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కు ఉంది. నేను మోసం చేశాను, మోసపోయాను అనే ఫీలింగ్ అయితే ఉంది. మీ దగ్గరికి రావాలి, ఒక మెసేజ్ అయితే మీకు అందివ్వాలి అనుకుంటారు. కానీ ఆ మెసేజ్ అయితే ఎలాంటి లవ్ మెసేజ్ అయితే మీకు ఇవ్వరు. మళ్ళా స్ట్రక్ ఎనర్జీలో ఉంటారు వీళ్ళు. ఏదైతే ఎండ్ అయిపోయిందో మళ్ళా కలవాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఏదైతే మిమ్మల్ని దూరం చేసుకున్నారో మళ్ళా మీతో కలిసి మళ్ళా హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరంతా లగ్జరీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారన్నమాట. సో ఎలాగైనా రావాలి, ఎలాగైనా మిమ్మల్ని దక్కించుకోవాలి, మ్యానిపులేషన్ చేస్తున్నారు. లైఫ్ లాంగ్ మీతో తోడుంటానని చెప్పి మీ నుంచి దూరం అవ్వడం అయితే జరిగింది. దూరం అయ్యాక కూడా వాళ్ళ మనసేం ప్రశాంతంగా లేదు. ఎక్కడున్నా వీళ్ళు అలాగే ఉంటారన్నమాట. మళ్ళా రావాలనే ఆలోచన. పాస్ట్లో మిమ్మల్ని దూరం చేసుకునే దానికి ఇప్పుడు సిగ్గుపడుతున్నారు. వచ్చినా ప్రోగ్రెస్ చేయాలని అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే తనకు ఆ శక్తి లేదు, ఆ స్ట్రెంగ్త్ అయితే లేదన్నమాట. స్ట్రక్ పొజిషన్లో ఉంటారు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే వాళ్ళకి అందనంత దూరంలో ఉన్నారు మీరు. ఇక చూసి గమ్మన వాకవే చేస్తున్నారన్నమాట. ఏం మాట్లాడలేను అనేలాగా వాళ్ళ మనసు ఉంది. మీరు అలా తయారయ్యారు. మీరు చూశారు, పడ్డారు, బాధలు పడ్డారు, చూసిన రోజులు చూశారు, ఇంకా నాకెందుకు అన్నట్లు మీరు ప్రాక్టికల్గా మారిపోయి మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు, మీ గ్రోత్ మీరు చూసుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు మీ పిల్లలతోనూ. మీకు పెళ్ళయింటే, మీకు సంసారం అనేది ఉంటే మీరు పిల్లలతో హ్యాపీగా ఉన్నారు. ఒకవేళ మ్యారేజ్ కాకుండా ఉంటే మీరు మీ లైఫ్ మీరు, మీ జాబ్ మీరు చూసుకొని మీ గ్రోత్ మీరు చూసుకుంటున్నారన్నమాట. అది చూసి కూడా వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు. పాస్ట్లో తను చేసిన తప్పు అయితే గుర్తొస్తుంది. ఇంకా ఎలాగైనా మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా నేను సాధించుకోవాలి, దక్కించుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. ఎక్కువ ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫీలింగ్స్ అలా ఉన్నాయి మీ దగ్గరికి రావాలని.
మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఎంతో కొంత లాభం అనేది ఉంటుందన్నమాట. ప్రజెంట్ అది లేదు వాళ్ళకి. వాళ్ళు జీవిస్తున్న జీవితము వాళ్ళకు సరిపడట్లేదు చెప్పాలంటే. వాళ్ళకు వస్తున్నది వాళ్ళకు చాలట్లేదు. మీరు సహాయం చేసేంత వరకు వాళ్ళు హ్యాపీగానే ఉన్నారన్నమాట. మిమ్మల్ని చెప్పాలంటే నమ్మించి మోసం చేశారు. మీరు మోసపోయి వాళ్లకు అడిగినంత అందినంత దోచివ్వడం అయితే జరిగిందన్నమాట. అడిగినప్పుడల్లా, మీరు అడిగినప్పుడల్లా సహాయం చేయడం అయితే జరిగింది. వాళ్ళు అదే అలుసుగా తీసుకున్నారు. రావాలని అనుకుంటారు. ఎందుకోసం వస్తున్నారంటే తనకంత ఇన్కమ్ సోర్స్ అయితే లేదు. తన మైండ్ ఎలా అంటే తన స్వార్థం కోసమే మీ దగ్గరకు వస్తున్నారు. వచ్చాక కూడా హ్యాపీగా ఉంటారా, మళ్ళా మీతో ముందులా ఉంటారా అని అంటే కొద్ది రోజులే ఉంటారు. మళ్ళా వాళ్ళ మనసు మారే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా కొంతమంది ఎలా ఉన్నారంటే ఆ ఫీలింగ్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా మీ దగ్గర నుంచే వాళ్ళు ఆ ప్రేమను అనేది పొందాలి, మీరే రావాలి వాళ్ళ దగ్గరికి, మీరే తిరిగి రావాలి, మళ్ళా మీరే మాట్లాడాలి, మీరే వాళ్ళకి మళ్ళా ఒక ఆఫర్ అనేది ఇవ్వాలి, మీరే రీయూనియన్ చేయాలి, మళ్ళా రీయూనియన్ కావాలి, మీరే రావాలి అని అయితే కోరుకుంటున్నారు. ఇలా అయితే ఉన్నాయి. ఇంకా చూద్దాం వాళ్ళు ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి అనేది చూద్దాం. ఈరోజు ప్రజెంట్ లవ్ మెసేజ్ ఏంటి అనేది చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి? చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఇస్తున్న లవ్ మెసేజ్ ఏంటి? ఈ రీడింగ్ ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్స్ అయితే తెలియచేయండి. ఓకేనండి? మీరు ఏదైనా అనుకుంటే చేయగలరు, మీరు వాళ్ళ కోసం అని అయితే అంటున్నారన్నమాట. మళ్ళా సేమ్ అదే వచ్చింది, మీరు ఏదైనా చేయగలరు అని అయితే వాళ్ళు అంటున్నారు. మీ ఆలోచనలు ముఖ్యమైనవి అంటున్నారు.
కృతజ్ఞతతో ఉండండి అంటున్నారు. ఇవి అండి ఇవాల్టి లవ్ మెసేజ్ అయితే, మీ పర్సన్ మీకు ఇస్తున్న లవ్ మెసేజ్ అయితే ఇవి అన్నమాట. ఇక ఈ రీడింగ్ ఎంతవరకు మీకు రెజనేట్ అయింది తప్పకుండా నాకైతే కామెంట్స్ అయితే తెలియచేయండి, ఓకేనా? అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే? అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ అనే తీసుకోండి, ఓకే? ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో మీ ముందుంటాను.